మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆంధ్రప్రదేశ్లో తీవ్ర చర్చనీయాంశం అవుతుంది ఇప్పుడు. ఆ అంశంపై టీడీపీ వైసీపీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ప్రైవేటీకరణ పైన ప్రజా వ్యతిరేకత కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలుస్తున్నటువంటిదే. అయితే ఈ సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. తాము అధికారంలోనికి వస్తే పీపీపీ విధానంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు అన్నీ కూడా రద్దు చేసేస్తామని నెల క్రితం చెప్పారు. తాజాగా మరో అడుగు ముందుకేశారు ఆయన. వైసీపీ అధికారంలోనికి వస్తే వచ్చిన వెంటనే రెండు నెలల్లోపు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను తీసుకున్నటువంటి వారిని జైలుకు పంపుతామని హెచ్చరించడం కలకలం రేపుతుంది ఇప్పుడు. అంతేకాదు, పెద్ద స్కామ్గా ఆయన ఆరోపించారు. జైలుకు పంపుతామని జగన్ చేసినటువంటి కామెంట్స్ తీవ్ర వివాదం అవుతున్నాయి ఇప్పుడు. జగన్కు నియమాలు నిబంధనలు తెలుసా అంటూ ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కేసులు జైలుకు పంపడాల గురించి జగన్కు క్లాస్ పీకారు కూడా. అయితే అసలు జగన్ ఏమైనా చదువుకుని ఉంటే కదా, పీపీపీ అనే పదానికి అర్థం తెలిస్తే కదా అనేటటువంటి విధంగా ప్రశ్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. జైలుకు పంపుతామని జగన్ అనడం తప్పే, ఆ పని చేయాల్సింది చట్టం. గిట్టని వారిపైన కేసులు పెట్టినంత మాత్రాన జైల్లో వేయొచ్చు అని అనుకుంటే అది పొరపాటుగానే అవుతుంది. దానికంటూ ఒక లీగల్ ప్రొసీజర్ ఉంటుంది. అయితే రాజకీయ కోణంలో చూస్తే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకోవటానికి జగన్ హెచ్చరికే కరెక్ట్ అనేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుత సమాజంలో భయమో భక్తో లేకపోలేదు, లేకపోతే బతకనివ్వని దుస్థితి కూడా. అయితే ఇంతవరకు వైఎస్ జగన్ పోరాటాల ద్వారా ప్రభుత్వానికి విన్నవించారు. అయినప్పటికీ కూడా కూటమి సర్కారు కనీసం చీమ కుట్టినట్టయినా లేదు. అందుకే ఆయన జైలుకు పంపుతామన్నటువంటి హెచ్చరిక చేసినట్టు వైసీపీ నేతలు చెబుతున్నారు. అసలే జగన్ అంటేనే ప్రత్యర్థుల్లో వణుకు, ఒకవేళ జగన్ అధికారంలోనికి వస్తే అన్నంత పని చేస్తారు అనేటటువంటి భయం కూడా ప్రత్యర్థుల్లో ఉంది. కూటమి సర్కారు అండ ఉందని ఎవరైనా కాలేజీలను తీసుకుంటే ఆ తర్వాత అధికార మార్పిడి జరిగితే అనేటటువంటి ప్రశ్న బాబు అనుకూల పారిశ్రామికవేత్తల్ని భయపడుతుంది అన్నటువంటి చర్చ కూడా ఇప్పుడు సాగుతుంది. సామదాన భేద దండోపాయాల గురించి మన పెద్దలు కథలు కథలుగా చెప్తారు కదా. ప్రస్తుతం జగన్ ఆ విద్యలన్నీ కూడా ప్రదర్శిస్తూ తన కేంద్రంగా చర్చ జరిగేలా వ్యూహాత్మకంగా నడుచుకుంటున్నట్లుగా తెలుస్తుంది. పద్ధతిగా పాలన సాగిస్తుంటే ప్రత్యర్థులు కూడా అదే రీతిలో వ్యవహరించాలి. ఏపీలో ఎలాంటి రాజకీయ వాతావరణం ఉందో అందరికీ తెలుసు. అందుకే హెచ్చరికలు కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.